ఐదు టెస్టుల సిరీస్లో భాగంగా భారత్తో జరుగుతున్న తొలి మ్యాచ్లో ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్ రెండు వందల నలభై ఆరు పరుగులకు కుప్పకూలింది. అనంతరం తొలి రోజు ముగిసే సమయానికి భారత జట్టు ఒక వికెట్ నష్టానికి ఏకంగా నూట పంతొమ్మిది పరుగులు చేసింది. యశస్వి జైస్వాల్ డెబ్బై ఆరు పరుగులతో అదరగొట్టేశాడు. ఇక యశస్వి జైస్వాల్ పరుగులకు శుభ్మన్ గిల్ పదకొండు పరుగులు చేసి క్రీజ్లో ఉన్నారు. జైస్వాల్ తన టెస్ట్ కెరియర్లో రెండో అర్ధశతకం పూర్తి చేసుకున్నాడు. ప్రస్తుతం భారత్ ఇంగ్లాండ్ కం భారత్ ఇంగ్లాండ్ కంటే నూట ఇరవై ఏడు పరుగుల వెనుకంజలో మాత్రమే నిలిచింది. కానీ చేతిలో మాత్రం చాలా వికెట్లున్నాయి. కెప్టెన్ రోహిత్ శర్మ ఇరవై నాలుగు పరుగులు చేసి జాక్ లీచ్ బౌలింగ్లో బెన్ స్టోక్స్ చేతికి క్యాచ్ ఇచ్చి పెవిలియన్ పట్టాడు. అంతకు మునుపు హైదరాబాద్లో ఇంగ్లాండ్ తరఫున కెప్టెన్ బెన్ స్టోక్స్ అత్యధికంగా డెబ్బై పరుగులు చేశాడు. జానీ బెయిర్స్టో ముప్పై ఏడు, బెన్ డకెట్ ముప్పై ఐదు పరుగులు చేశారు. అయితే ఇక భారత్ తరఫున రవీంద్ర జడేజా, అశ్విన్ తలొక మూడు వికెట్లు తీయగా జస్ప్రీత్ బుమ్రా, అక్షర్ పటేల్ రెండేసి వికెట్లు తీశారు. దీంతో ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ అరవై నాలుగు పాయింట్ మూడు ఓవర్లకే ముగిసిపోయింది. ఇక యశస్వి చెలరేగడంతో భారత జట్టుది మొదటి రోజు పైచేయిగా మారిపోయింది.